జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకులతో ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ వారి మరణ వార్త విని స్పృహ కోల్పోతారు. శ్రీ లక్ష్మణస్వామి శ్రీరామచంద్రమూర్తి తలను ఒడిలో పెట్టుకొని దుఃఖిస్తూ ఉంటారు. విభీషణుడు వానరసేనకు ధైర్యవచనాలు చెప్పి వారిలో నూతనోత్తేజం కలిగించి శిబిరానికి వస్తారు. రామలక్ష్మణుల్ని చూసిన విభీషణుడు ఆశ్చర్యపోయి ఏం జరిగింది అని అడుగుతాడు. దానికి శ్రీ లక్ష్మణస్వామి ఇంద్రజిత్తు సీతమ్మ వారిని ఎలా వధించాడనేది వివరిస్తుండగా మధ్యలోనే అడ్డు తగిలి ఇంద్రజిత్తు రాక్షసమాయతో సృష్టించిన సీత మాత్రమే మరణించింది కానీ వాస్తవంగా సీతమ్మ వారికి ఎటువంటి ఆపద కలగలేదు. రావణుడు సీతమ్మ వారిని తనకు తానుగా వదులుకునే పరిస్థితుల్లో లేడు కనుక సీతమ్మ వారికి ఎటువంటి ఆపద హాని జరగదు. నీవు తక్షణమే బయలుదేరి నికుంభిలంలోని యజ్ఞశాలకు వెళ్ళి అక్కడ ఇంద్రజిత్తుని వధించాల్సిన అవసరం ఉంది, నీవు వెంటనే బయలుదేరాలని చెప్పేసి శ్రీ లక్ష్మణస్వామికి చెప్తారు. ఈ మాటలన్నీ అస్పష్టంగా వింటున్న శ్రీరామచంద్రమూర్తి సరిగా అర్థం కాలేదు, ఇంకొకసారి వివరించమని చెప్పేసి విభీషణుని అడుగుతాడు. దానికి విభీషణుడు వివరంగా చెప్పి ఇంద్రజిత్తుకు బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రాన్ని గాలిలో ఎగిరే దివ్యాస్వాల్ని ఇచ్చినప్పుడే ఒక సూచన చేశాడు. నీవు నికుంభిలములో యజ్ఞవాటికలో ఉండగానే నీ శత్రువు నిన్ను వధిస్తాడని, కనుక ఇప్పుడు లక్ష్మణుడు వెళ్ళి అతను వధించాలని చెప్పేసి చెప్తాడు. ఎంతో ఆనందంగా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుణ్ణి, లక్ష్మణ, నీవు విభీషణుణ్ణి, హనుమంతుణ్ణి, జాంబవంతుణ్ణి తీసుకొని వెళ్ళి ఆ రాక్షసుని వధించిరమ్మని చెప్పేసి పంపిస్తారు. లక్ష్మణుడు ఎంతో ఉత్సాహంగా లేచి ఆ ఇంద్రజిత్తుని నేను వధించే తిరిగి వస్తానని శపథం చేస్తారు. శ్రీరామచంద్రమూర్తికి ప్రదక్షిణ చేసి వారి పాదాలంటి నమస్కరించి ఆయన ఆశీస్సులు తీసుకొని యుద్ధానికి బయలుదేరతారు. వానరసేనతో విభీషణుడు, హనుమ, జాంబవంతుడు, శ్రీ లక్ష్మణస్వామి వెళ్తారు. నికుంభిలంలో అపారమైన రాక్షససేన కాపలా కాస్తూ ఉంటుంది. వెళ్ళంగానే దాడికి దిగుతారు వానరసేన. విభీషణుడు లక్ష్మణుని తీసుకొని యజ్ఞవాటికి దగ్గరికి వెళ్తాడు. దాడి తీవ్రంగా జరుగుతుంది. ఇది చూసిన ఇంద్రజిత్తు ఆహుతులు పూర్తి కాకుండానే రాక్షసులకి అండగా ఉండడానికి యుద్ధరంగంలోకి వస్తారు.
ఇంద్రజిత్తును చూసిన రాక్షసులు అమితోత్సాహంతో తీవ్రంగా ఎదిరిస్తారు వానరుల్ని. హనుమ ఇంద్రజిత్తును చూసి వాడి అయిన ఒక శిలను తీసి ఆయన పైకి విసురుతాడు. ఆయన తప్పించుకోగా దాని కింద పడ్డ రాక్షసులు అనేక మంది చనిపోతారు. పోరాటం తీవ్రంగా జరుగుతుంది. అక్కడ విభీషణుడు లక్ష్మణుని తీసుకెళ్ళి ఒక చోట నించోబెట్టి చెబుతారు, నీవు ఇక్కడే ఉండు, ఆహుతులు పూర్తి చేయడానికి మళ్ళీ ఇంద్రజిత్తు వస్తాడు కనుక వెంటనే నువ్వు అతన్ని వధించమని చెప్పేసి చెప్తారు. అక్కడ ఎప్పుడైతే పోరు సక్రమంగా జరుగుతుందో రాక్షస వీరులు వీరోచితంగా పోరాడడం చూసిన ఇంద్రజిత్తు తిరిగి యజ్ఞశాలకు వస్తాడు. యజ్ఞశాలలో విభీషణుడిని లక్ష్మణుడిని చూసిన ఇంద్రజిత్తు క్రోధావేశంతో విభీషణుడిని దుర్భాషలతో దూషిస్తాడు. స్పందించిన విభీషణుడు, నీవు యువకుడువు, అహంకార స్వభావం కలిగిన వాడవు కాబట్టి సత్యం నీకు గోచరం కావడం లేదు. నా వలన ఎటువంటి దోషము లేదు. నీ తండ్రే వంశనాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. పరస్త్రీలను అపహరించిన వారిని, పరుల ఆస్తులను స్వాధీనం చేసుకున్న వారిని, కులస్త్రీలను అవమానించిన వారిని ఎంత కుటుంబ సభ్యులైనప్పటికీ కూడా కాలికి చుట్టుకున్న పామును విదిలించినట్టుగానే వదిలిపెట్టి వెళ్ళాలి. నేను పాటించింది అదే. సీతమ్మ వారిని వేధించిన కారణంగా ఇంత జరిగింది, ఇప్పటికైనా నీవు కళ్ళు తెరువు అని చెప్పేసి చెప్తాడు. దానికి ఉక్రోషంతో ఇంద్రజిత్తు విభీషణుపై ఒక శూలాన్ని విసురుతాడు. అప్రమత్తంగా ఉన్న శ్రీ లక్ష్మణుడు ఆ శూలాన్ని తన బాణాలతో ముక్కలు ముక్కలు చేస్తాడు. ఆ విధంగా ఇంద్రజిత్తుకు శ్రీ లక్ష్మణస్వామికి యుద్ధం ప్రారంభమవుతుంది. రథాన్ని అధిరోహిస్తాడు ఇంద్రజిత్తు. ఆంజనేయ స్వామి వచ్చి శ్రీ లక్ష్మణుడిని తన భుజాలపై ఉంచుకొని యుద్ధం కొనసాగిస్తారు. ఇద్దరికీ హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. 3 రాత్రులు 3 పగలు నిర్విరామంగా యుద్ధం చేసినప్పటికీ కూడా శ్రీ లక్ష్మణస్వామి కానీ ఇంద్రజిత్తు కానీ నీరసానికి లోను కారు. నువ్వా నేనా అన్నంతగా తలపడి ఒకరిపై ఒకరు బాణాలు సంధించుకుంటూ శరీరం అంతా గాయాలైనప్పటికీ కూడా లక్ష్య పెట్టకుండా యుద్ధం చేస్తూనే ఉంటారు. లక్ష్మణుడు సమయం మించిపోతుంది, ఇంకా నిస్సత్తుకు లోనవుతామని తలచి ఇంద్రజిత్తు రథసారథిని వధిస్తాడు శ్రీ లక్ష్మణస్వామి. ఇంద్రజిత్తే రథాన్ని సారథ్యం వహిస్తూ యుద్ధం చేస్తుంటాడు, బాణాలు విడుస్తుంటాడు. యుద్ధంలో రథాన్ని కూడా సారథ్యం వహిస్తున్నాడో కొంచెం వెసులుబాటు దొరికింది శ్రీ లక్ష్మణస్వామికి. వెంటనే ఆయన తన బాణాలతో ఇంద్రజిత్తు యొక్క కవచాన్ని ధ్వంసం చేసి ఇంద్రుడు ప్రసాదించిన దివ్యాస్త్రాన్ని ప్రయోగించి ఇంద్రజిత్తు కంఠాన్ని ఖండిస్తారు.
ఆ విధంగా ఇంద్రజిత్తు మరణిస్తాడు. ఇంద్రజిత్తు మరణించిన వెంటనే రాక్షసులందరూ ప్రాణరక్షణ కోసం లంకలో పరుగు తీస్తారు. శరీరం అంతా గాయాలై నిరసించిన శ్రీ లక్ష్మణస్వామి విభీషణుడు ఆంజనేయ స్వామి మీద తన తలవాల్చి వచ్చి శ్రీరామచంద్రమూర్తికి పాదాభివందనం చేస్తారు. శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుణ్ణి ఆప్యాయంగా తల నిర్మిటి ఆలింగనం చేసుకుంటారు. విభీషణుడు లక్ష్మణస్వామి చేతిలో ఇంద్రజిత్తు ఏ విధంగా మరణించాడనే విషయాల్ని కులంకషంగా తెలియపరుస్తారు శ్రీరామచంద్రమూర్తికి. రావణాసురుడికి తన సచివుల ద్వారా విభీషణుడి సహాయంతో లక్ష్మణుడు ఇంద్రజిత్తును వధించాడని తెలుసుకొని మూర్ఛిల్లిపోతాడు. ఎంతో సేపటికి కానీ తేరుకోలేడు. తేరుకున్న తర్వాత విపరీతమైన క్రోధంతో కత్తి దూసి సీతను ఈ క్షణమే వధిస్తానని అశోకవనానికి బయలుదేరతాడు. మండోదరి సచివులు ఎంతమంది ఆయన్ని నిగ్రహించాలని ఆపాలని ప్రయత్నించినా ఆయన ఎవరి మాట లక్ష్య పెట్టకుండా అశోకవనానికి వెళ్తాడు. రావణాసురుని చూసిన వెంటనే, నాకు ఇచ్చిన గడువు పూర్తి కాకముందే ఇతను నన్ను వధించాలనుకుంటున్నాడు, కారణం ఏమై ఉంటుంది, నేను అంగీకరించలేదని నిరాశకి చెంది ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడా, లేక శ్రీ రామలక్ష్మణుల్ని ఎదిరించలేక భయంతో ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడా అని ఆలోచిస్తూ దీనాతి దీనంగా రోధిస్తూ ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి రావణుణ్ణి వధించి సీతమ్మ వారిని తన గైకొనడం ఇదంతా జరగాల్సి ఉంది. రావణాసురుడి చేతిలో సీతమ్మవారు ఎలా మరణిస్తారు? ఆ ధూర్తుడికి అంత శక్తి ఎక్కడుంది? భగవంతుడు ధర్మపక్షపాతి కదా, అధర్మంగా మహాసాధ్విని ఎలా మరణింపజేస్తారు? సీతమ్మ వారిని రావణాసురుడు వధించకుండా ఎవరు కాపాడుతారు? రావణాసురుడు తర్వాత ఏ విధంగా యుద్ధరంగానికి ప్రవేశిస్తాడనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.